హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇవి ఏంటంటే మనం గోరుచిక్కుళ్ళు అంటాం కదా, వాటితో మనం ఇలా ఈవినింగ్ స్నాక్ లాగా తినొచ్చు, లేదంటే ఏదైనా సైడ్ డిష్గా కూడా తినొచ్చు. చాలా బాగుంటుంది. చూస్తున్నారా ఎంత కరకరగా క్రిస్పీగా ఉన్నదో చూడండి. ఇది మనం ఒక్క కూర వండుకుంటాము, కానీ ఇది స్నాక్గా కూడా చేసుకోవచ్చు. ఎలా చేయాలో తయారు చేసే విధానం చెప్తాను చూడండి. ఇది మనకు 15 డేస్ వరకు ఇలాగే క్రిస్పీగా ఉంటుంది, అన్ని రోజులు ఉండవండి. చూడండి, చిక్కుడుకాయలను ఫస్ట్గా నేను ఒక కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. చిక్కుడుకాయలను ఫస్ట్గా మనం రెండు వైపులా వాటిని కట్ చేసి పడేయాలి. కట్ చేసేసి మనం డైమండ్ షేప్లో కట్ చేస్తే మనకు బాగా వేగడానికి క్రిస్పీగా ఉంటుంది. అదే మనం అడ్డంగా కట్ చేస్తే మనకు స్నాక్ లాగా అనిపించదు. అందుకని నేను ఇలా కట్ చేస్తున్నాను. ఇలాగ అన్నీ కట్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కట్ చేసుకొని కడిగేసి నీట్గా రెడీ చేసుకుందాము. ఇలా మీకు చూపించడానికి అని చెప్పి ఇలా కట్ చేయాలని చెప్పి చూపిస్తున్నాను. ఇలా కట్ చేసుకోవాలండి. ఈ షేప్లో ఉంటేనే బాగుంటుంది. వీటికి మనం స్నాక్ అన్నాం కదా, ఈ షేప్లోనే కట్ చేసుకోవాలి. చాలా బాగా వేగుతాయి ఇలా కట్ చేసుకుంటే. ఇలా చూస్తున్నారా, చూడటానికి అన్నీ కూడా ఒకటే ఈవెన్గా ఉండాలి. ఇలా నేను కట్ చేసుకున్నవన్నీ కూడా ఈ గిన్నెలో పెట్టుకొని దీన్ని నీళ్ళలో కొంచెం వేసి కడిగేసి శుభ్రంగా చేసేసిన తర్వాత వేడి నీళ్ళు మరిగించుకున్నానండి. ఈ వేడి నీళ్ళలో కొంచెం ఉప్పు వేసుకొని డైరెక్ట్గా ఇందులో ఇవి వేసేయడమేను. ఇవి మనకు ఒక 5 మినిట్స్ ఉడికితే చాలు, బాగా మెత్తగా ఉడకకూడదు. 5 మినిట్స్ జస్ట్, అంటే అందుకనే వేడి నీళ్ళలో వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉడికిపోయింది. ఇది దీన్ని తీసేయడానికి రెడీగా ఉన్నాను చూడండి. అంతేనండి, ఏం ఎక్కువగా ఉడకవసరం లేదు. వీటిని నేను ఫస్ట్ మనం ఈ ఉడికినవి పక్కన పెట్టుకోకుండా చల్లనీళ్ళు తీసుకోవాలి. నేనైతే ఫ్రిడ్జ్లో వాటర్ తీసుకున్నాను. ఒక బాటిల్ వాటర్, ఈ బాటిల్ మొత్తం వేసుకుంటున్నా. కూల్ వాటర్ వేసుకోవడం వల్ల ఇవేమంటే కొంచెం స్టిఫ్గా ఉంటుంది, అంటుకోకుండా పొడి పొడిగా వస్తాయి అన్నమాట. ఇలా తీసిన వెంటనే కూల్ వాటర్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా, దీన్ని వెంటనే మనం కూల్ వాటర్లో వేసిన వెంటనే వాటిని మళ్ళీ తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోకపోతే మనకేమవుతుందంటే ఈ ఈ వాటి అన్నిటికీ కూడా వాటర్ పట్టేస్తాయండి. వాటర్ పట్టేస్తాయంటే మనకు వేగడానికి కొంచెం టైం పడుతుంది, ప్లస్ మెత్తగా కూడా ఉంటాయి, క్రిస్పీగా రావు. అందుకని చెప్పేసి కూల్ వాటర్లో వేసిన వెంటనే మనం మళ్ళీ వాటిని తీసేయాలి. తీసేసి పక్కన పెట్టుకోవాలి. వితిన్ సెకండ్స్లో అయిపోవాలి ఇవన్నీ కూడా. అలా నీటిలో వేసి చల్లగా అవుతుందని పెట్టి ఉంచకూడదు, తీసి పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. వీలుంటే మీరు క్లాత్లో అయినా పెట్టేస్తే ఆ వాటర్ అంతా లాగేస్తుంది. నేను టైం లేదని చెప్పేసి నేను ప్లేట్లో వేసుకున్నాను అన్నీ కూడా. ఇలా ప్లేట్లో వేసుకొని నీళ్ళంతా అయిపోయిన తర్వాత ఫ్యాన్ కింద పెట్టేస్తాను. చల్లగా అయిపోయింది. ఇలా చూడండి, మనం కేజీ తీసుకుంటే మనకు 1 వీక్ వరకు వస్తుంది. ఇంట్లో తినే వాళ్ళు ఉంటే 1 వీక్ కూడా ఉండదు, ఒక 2-3 డేస్లో అయిపోతుంది. నాకైతే 15 డేస్ వస్తుంది. ఎప్పుడైనా తినాలనిపించేటప్పుడు ఈవినింగ్ స్నాక్ లాగా, లేదంటే మనం ఇంట్లో సాంబారు, పప్పుచారు, చారు చేసినప్పుడు నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా అన్నీ కూడా నేను తీసేస్తాను, ఏమి మిగిల్చకుండా. చూస్తున్నారా, అలాగే ఉన్నాయి స్టిఫ్గా. ఇప్పుడు దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు మీకు కావాల్స్తే మీరు పైన ఆ తోలు తీసుకోండి, నేనైతే తీయట్లేదు, అలా వేస్తున్నాను. అలాగే కొత్తిమీర కూడా. ఈ మూడింటిని మనం మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఈలోగా ఆ చిక్కుడుకాయలు మనకి ఆరుతూ ఉంటాయి. ప్రిపేర్ చేసుకున్నాను చూడండి. ఇలా మనకు ఈ పేస్ట్ అయిపోవాలి, మరీ అంత మెత్తగా అవసరం లేదు. దీన్ని మనం యాడ్ చేస్తున్నాము. కొంచెం పెద్ద ప్లేట్లో ఉంటే బాగుంటుంది. నా దగ్గర ఇదే ఉంది, అందుకే దీనిలో కలుపుకుంటున్నాను. కలుపుకోవడానికి ఫ్రీగా ఉండేది తీసుకోండి మీరైతే. ఈ పేస్ట్ అంతటినీ కూడా మొత్తం అంతటినీ కూడా దీనిలో వేసేస్తున్నాను. ఇప్పుడు దీనికి మనం కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఆ ఉప్పు సరిపోదండి. ఎందుకంటే మనం దాన్ని మళ్ళీ చల్ల నీళ్ళలో కూడా వేసాము కాబట్టి ఆ ఉప్పు అంతా పోతుంది. దీనికి సరిపడేంత ఉప్పు వేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఒక 3 స్పూన్లు చిన్న స్పూన్తో నేను కారం వేసుకున్నాను, మీకు తగినంత వేసుకోండి. 3 స్పూన్ల కారం వేసాను. ఇప్పుడు దీనికి ఉప్పు, కారం, మనం మిక్సీ వేసుకున్న మసాలా కూడా వేసాం కదా. ఇప్పుడు దీనికి గరం మసాలా వేస్తున్నానండి, 2 స్పూన్లు గరం మసాలా. అలాగే చాట్ మసాలా నేను ఒక 3 స్పూన్లు వేసాను. చిన్న స్పూన్లు కాబట్టి నేను అలా చెప్తున్నాను, ఫుల్ స్పూన్ కాదు, చిన్న స్పూన్స్. మనకు దీనిలో శనగపిండి కలుపుకోవాలి. శనగపిండి 3 పార్ట్స్ అయితే మనకు బియ్యం పిండి 1 పార్ట్ వేసుకోండి. అంటే ఇప్పుడు ఒక 3 కప్స్ అనుకోండి శనగపిండి, 1 కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. అలా మనం నీళ్ళు కూడా యాడ్ చేయక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు బియ్యం పిండి కూడా వేసుకుంటున్నాను చూడండి.
ఇలా వేసుకున్న తర్వాత దీన్ని బాగా మనం మిక్స్ చేస్తాం. ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు, రెండు చేతులతో మిక్స్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనకు వాటర్ అసలు యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. అందులోనే వాటర్ ఉంటాయి కాబట్టి దానికి దగ్గరికి అయిపోద్ది. ఒకవేళ మీకు ఇంకా పిండి సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇది చూడండి, ఇలా కలుపుకోవాలి. మరీ ఎక్కువ పిండి కూడా వేసుకోవాలి. ఆల్రెడీ నేను నూనె వేడి చేసి పెట్టుకుంటున్నాను, అది వేడవుతూ ఉంది. చూసుకొని ఒక్కొక్కటి కొంచెం కొంచెం వాయి వేసుకొని దీన్ని వెంటనే కలపకూడదు, ఎందుకంటే దానికి అంటినట్టుగా ఉంది దాని కోటింగు. అందుకని చెప్పేసి దూర దూరంగా వేసుకొని తర్వాత కావలిస్తే ఒక సెకండ్ 2 సెకండ్స్ అయిన తర్వాత మనం జస్ట్ అలా కొంచెం కలపాలి. మనకు హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఆ తర్వాత చూడండి, ఒక 5 మినిట్స్ అయిన తర్వాత కలుపుతూ ఉన్నాను. కానీ దీన్ని కలిపేటప్పుడు మనకు క్రిస్పీగా రావాలి. క్రిస్పీగా సౌండ్ వస్తే అప్పుడే తీయాలి. మనం సౌండ్ రాకుండా మెత్తగా తీస్తే బాగోదు, క్రిస్పీగా ఉండాలి. చూడండి, ఇది బాగా వేగింది. సౌండ్ చూసారు ఎలా వస్తుందో. అలా సౌండ్ వచ్చిన తర్వాతనే మనం తీయాలండి. ఇలా మనకు అన్నీ కూడా ఫుల్గా సౌండ్ రావాలి. ఇలా మనకు గోల్డెన్ ఎల్లో బ్రౌన్ కలర్లో వచ్చింది చూసారా, కొంచెం క్రిస్పీగానే ఉన్నాయి, బాగుంది. స్మెల్ అయితే బాగా వస్తుంది. దీనికి ఏంటంటే మనం వెల్లుల్లి, పచ్చిమిరపకాయ, కొత్తిమీర వేసాం చూసారా, ఆ ఫ్లేవర్ బాగా డామినేట్ చేస్తుంది వీటికి. అగోండి చూడండి, ఇవన్నీ కూడా బాగా అన్ని మొత్తం తీసేయాలి, ఎందుకంటే కిందంతా కూడా మనకి నల్లగా వచ్చేస్తుంది. మొత్తం అన్నీ తీసేయాలి. వేసినప్పుడు కూడా చూసాను ఎలా సౌండ్ వస్తుందో. ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఒక్క సెకండ్లో అయిపోతుంది వేడివేడిగా. ఇలా మనకు ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క వాయిని కూడా మనం ఇలానే వేసుకొని మొత్తం వేపుకోవాలి. ఇంకా మీకు ఉప్పు కారం ఏమీ సరిపోలేదనుకోండి, అప్పుడు మనం కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నాకైతే అన్నీ సరిపోయింది. చూడండి ఎన్ని అయ్యాయో. ఇలా మనం కేజీ చిక్కుడుకాయలకి నాకైతే ఈ బాక్స్ నిండగా రాగా ఇంకొంచెం వచ్చింది చూడండి. ఇలా మనం స్టోర్ చేసుకోవచ్చు ఎయిర్ టైట్ కంటైనర్లో. నేను ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగుంటుంది. కూర వరకే కాకుండా మనం ఇలా స్నాక్గా కూడా చేసి తినొచ్చు. కొంతమంది ఇవి అసలు తినరు, ఈ చిక్కుడుకాయలు అంటే పిల్లలు కూడా తినరు. ఇందులో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది. ఈ ఫైబర్ వల్ల మనకు కాన్స్టిపేషన్ అనేది ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఈ పకోడీ లాగా చేస్తే, స్నాక్ లాగా చేస్తే మొత్తం మనకి పిప్పుతో పాటు అంటే ఆ ఫైబర్ కూడా మనకి వెళ్ళిపోతుంది కాబట్టి మనకు కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు కూడా బాగుంటుంది, ఇది తింటే మంచిది.
చాలా బాగుంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి, మనకి ఈ బాక్స్ నిండా అదే మనం కొనుక్కుంటే ఒక 100 గ్రాములు 30 రూపాయలు 40 రూపాయలకి అమ్ముతారు కదా. అదే మనం చేసుకుంటే ఇది కేజీ పకోడీ పకోడీ అనుకోవచ్చు, స్నాక్ అనుకోవచ్చు, మీరు ఏదైనా అనుకోండి, కానీ బాగుంది, చాలా బాగుంది. ఇదిగోండి ఇలా. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎలా.